Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక విజయనందన్ అయితే తన కూతురు సాహితికి ఘనకిచ్చి పెళ్లి జరిపించడం అస్సలు నచ్చదు. కానీ ఘన ఏకంగా సిద్ధు ప్రేరణల కాఫీ షాప్లోనే నిశ్చితార్థం ఏర్పాట్లు చేయడం నిజంగా విజయనందన్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఎందుకంటే ఘనాకి సిద్ధుకి నిమిషం కూడా పడవదు. వాళ్ళిద్దరూ ఎదురు పడితే అక్కడ మొదలయ్యేది గొడవే. ఆ గొడవతో ఈ నిశ్చితార్థం ఆగిపోతుంది అని చెప్పి ఇంకా విజయనందన్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఇక పక్కన ఉన్న విశ్వాసం, సార్ మీరు ఇలాగే ఆలోచిస్తుంటే మనకంటే ముందుగా ఆ ఘనానే వచ్చేస్తాడు, తర్వాత అక్కడ గొడవ మిస్ అవుతాం. ఇంకొక విషయం, మనం రాలేదని చెప్పి ఏకంగా మనల్ని తీసుకెళ్తానికి ఆ ఘనానే ఇక్కడికి వస్తాడు అని చెప్పడంతో ఇక వీళ్ళైతే హడావుడిగా ఇక రెడీ అవుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా సిద్ధు ప్రేరణ అలాగే అన్నీ తయారు చేస్తూ ఉండగా ఇక కుమార్ అయితే, సిద్ధు ఏంట్రా ఇదంతా, అసలు ఆ గనగాడికి సాహితికి పెళ్ళేంట్రా అని అంటుంటే ఇక సిద్ధు, చూడు కుమార్, మనం ఏం చేయలేం, జరిగేది చూడ్డం వరకే అని చెప్పి ఇంకా ప్రేరణ అలాగే సిద్ధు కుమార్తో మాట్లాడుతూ ఉండగా సడన్గా ఇక కెఫే ముందొచ్చి కార్లైతే ఆగుతాయి. ఒక్కసారిగా కారులో నుంచి ఇక కుటుంబ సభ్యులందరూ కూడా దిగుతారు. ఇక ప్రేరణ అలాగే సిద్ధు కూడా అక్కడికైతే వెళ్తారు. ఇక గన కిందకి దిగి, నమస్కారం అత్తయ్య గారు, నమస్కారం మావయ్య గారు, హాయ్ సాహితి అని చెప్పి వాళ్ళ ముగ్గురిని కూడా పలకరిస్తాడు. తర్వాత వాళ్ళమ్మని అలాగే వాళ్ళ నాన్నని కూడా చూపిస్తాడు. ఇక విజయనందన్ అయితే వాళ్ళ నాన్నని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలాగే గతంలో ఘన వాళ్ళ నాన్న శేఖరంతో తనకున్న కొన్ని పరిచయాల్ని మనకి ఆయన ఊహలో చూపిస్తారు. ఆ తర్వాత ఇక ఘన అయితే, ఏంటి మావయ్య గారు అలా చూస్తున్నారు, మా నాన్నగారు అని అంటుంటే ఇక ఘన వాళ్ళ అమ్మగారు, నమస్తే అండి, ఆయన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాను అని చెప్పి ఇంకా తనైతే చెబుతూ ఉంటే పక్కన ఉన్న సుధా, చూసేది మా అక్క కానీ ఈవిడ మాత్రం బిల్డప్ ఇస్తుంది అని అనుకుంటూ ఇక ఆయన్ని తీసుకుని లోపలికైతే వెళ్తుంటే ఇక ఘన, అమ్మా నాన్నని నేను తీసుకొస్తాను అని చెప్పి తన రెండు చేతుల మీద ఎత్తుకుని ఇంకా లోపలికైతే తీసుకెళ్తుంటాడు. ఇక సుధాని వీల్ చైర్ తీసుకురమ్మండంతో ఇంకా తీసుకెళ్తుంటే ఇక్కడ చూస్తే విజయనందన్ విశ్వాసం, ఏంటయ్యా నాకు ఈ ట్విస్టుల మీద ట్విస్టులు, ఈ ఘనగడిని ఎట్లా వదిలించుకోవాలో అర్థం కాకపోతుంటే వీడి నాన్న శాకరం ఏంటయ్యా, శేఖరం కనుక నన్ను గుర్తుపట్టి ఆ ఘనగడికి గతం చెప్పేస్తే తర్వాత వాడి రియాక్షన్ ఎలా ఉంటుంది అని అంటుంటే ఒక్కసారిగా తన పక్కన ఉన్న తన విశ్వాసం అయితే, సార్ మీరు చెప్తుంటే నాకు చాలా భయంగా ఉంది సార్, నిజంగానే మీరన్నట్టుగానే ఈ శేఖరంకి కనుక నార్మల్ మనిషి అయితే తర్వాత గణ మిమ్మల్ని ఓ రేంజ్లో ఆడుకుంటాడు అని చెప్పి ఇంకా విశ్వాసం మాట్లాడుతూ ఉంటే ఇక విజయనందన్ లేదు, అలా జరగడానికి వీల్లేదు, వాడికి స్పృహలోకి రాకుండా నేనే ఏదో ఒకటి చేస్తాను, వాడెప్పుడూ ఆ వీల్ చైర్కే శాశ్వతంగా ఉండిపోయేలా చేస్తాను అని చెప్పి ఇక విజయనందన్ అక్కడి నుంచి లోపలికైతే వెళ్తాడు. ఇక గణ అయితే హాయ్ బావా అని చెప్పి సిద్ధుని పలకరించడంతో ఒక్కసారిగా సిద్ధు కోపంతో రగిలిపోతాడు. అదేంటి బావా అంత కోపంగా ఉన్నావు? మీ చెల్లెలికి నేను భర్తని కాబోతున్నాను అంటే నువ్వు నాకు బావే కదా అని అంటూ ఉంటే ఇంకా సిద్ధు వాళ్ళ అమ్మైతే సంతోషంగా, నాన్న సిద్ధు, నువ్వే నీ చెల్లెలి నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేయటం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా సిద్ధు వాళ్ళమ్మ సిద్ధుతో మాట్లాడుతుంటుంది. ఇంకా ఘన అయితే, సిద్ధు నేను నీకు రెండివ్వాలి, కాస్త నీతో మాట్లాడచ్చా అని అంటుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక విజయనందన్ అయితే విశ్వాసం వీడేంటయ్యా సిద్ధును చూసి కోపంతో రగిలిపోతాడు అనుకుంటే సిద్ధుకి అంత ప్రేమగా మాట్లాడుతున్నాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ ట్విస్ట్ల మీద ట్విస్ట్లేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక విజయనందన్ అయితే తెగ టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా ఘన అయితే, బావా మొదటిగా నీకు నేను thanks చెప్పాలి, ఎందుకంటే ఆ రోజు మా నాన్నని యాక్సిడెంట్ అయిన మరుక్షణం హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అది అర్థం చేసుకోకుండా మిమ్మల్ని నేను అపార్థం చేసుకుని అవమానించాను, అందుకు క్షమాపణ చెప్పాలి, అలాగే మీరు మా నాన్నని కాపాడినందుకు thanks చెప్పాలి అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రేరణ షాక్ అయిపోతుంది. అంటే నాన్నని కాపాడింది సిద్ధునా? ఆ రోజు నాకు ఫోన్ చేసింది సిద్ధునా? అనవసరంగా నేను సిద్ధు మీద అనుమానపడ్డాను అని చెప్పి ఇక ప్రేరణ అయితే చాలా బాధపడుతుంది. ఇక అలాగే ఘన అయితే సిద్ధు దగ్గరికి వెళ్ళి సిద్ధుకి thanks అలాగే సారీ కూడా చెప్తాడు. ఇంకా ఇదంతా చూసిన సిద్ధు వాళ్ళ అమ్మగారైతే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, అసలు నువ్వెక్కడ ఈ నిశ్చితార్థానికి రావేమో, అసలు ఈ నిశ్చితార్థం వేడుకల్లో నువ్వు ఉండవేమోనని సాహితి చాలా బాధపడింది. కానీ ఈ నిశ్చితార్థాన్ని నీ కెఫేలో ఏర్పాటు చేయమని ఘన చెప్పి నిజంగా చాలా మంచి పని చేశాడు. పెళ్లి కాకముందే తన కాబోయే భార్య ఇష్టాన్ని తెలుసుకున్న ఘనాన్ని చూస్తుంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక సిద్ధు వాళ్ళ అమ్మ మాట్లాడుతుంటుంది. ఇక్కడ చూస్తే ఎవరో ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి గణేష్ ఉన్నారా అని చెప్పి అడగడంతో ఈరోజు ఆయనది నిశ్చితార్థం అని చెప్పి ఇక కానిస్టేబుల్ చెబుతుంటారు. అమ్మాయి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తనైతే ఆ నిశ్చితార్థం ఎక్కడని తెలుసుకుని ఇక ఆ కేఫ్కి వెళ్తానికి బయలుదేరుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సిద్ధార్థ్ అయితే కుమార్ వాళ్ళు ఉండడానికి ఏర్పాట్లు చూడు, ఇంకాసేపట్లో అన్నీ సిద్ధమైపోతాయి అని చెప్పి ఇక సిద్ధార్థ్ అయితే అన్నింటినీ రెడీ చేస్తూ ఉంటే గన, రేయ్ నీ చెల్లెలతో నాకు నిశ్చితార్థం జరగనివ్వను అన్నావు, కానీ ఇక్కడ నీ కళ్ళ ముందు నీ కెఫేలో నీ చెల్లెలతో నిశ్చితార్థాన్ని చేసుకుంటున్నాను అని చెప్పి ఇక గన అయితే తెగ సంబరపడిపోతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకా విజయనందన్ అయితే రేయ్ విశ్వాసం, వాళ్ళిద్దరూ ఎదురుపడ్డప్పుడు పెద్ద సునామీనే పుట్టుతుంది అనుకుంటే ఇక్కడ వీళ్ళిద్దరూ ఒకరికొకరు థ్యాంక్స్లు సారీలు చెప్పుకుంటున్నారేంట్రా, అసలు ఏం జరుగుతుంది? ఈ గనగడికి సాహితికి పెళ్లి జరిగిపోయిద్దా? వాడిని సాహితికిచ్చి పెళ్లి చేయడం నాకు అస్సలు ఇష్టం లేదే అని చెప్పి ఇక విజయనందన్ అయితే తెగ ఫీల్ అయిపోతుంటాడు. ఇక ఇక్కడ చూస్తే ప్రేరణకి ఫోన్ అయితే వస్తుంది. ఫోన్ చూసిన ప్రేరణ పక్కకు వెళ్ళి హలో అమ్మా అని మాట్లాడుతూ ఉంటే ఇక వాళ్ళ అమ్మగారైతే, అమ్మ ప్రేరణ, ఈరోజు ఘన నిశ్చితార్థం మీ కేఫ్లోనే కదా, అక్కడ మీ నాన్నగారు ఎలా ఉన్నారు అని అడగడంతో, అమ్మా నాన్నగారిని చూశానమ్మా, నాన్నగారు బాగానే ఉన్నారు అని చెప్పడంతో, చూడమ్మా ప్రేరణ, ఘనాకి అలాగే వాళ్ళ అమ్మగారికి మీ నాన్నగారిని చూసుకోవడం అస్సలు చేత కాదు, నువ్వే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇంకా ప్రేరణ వాళ్ళ అమ్మ ప్రేరణకి చెప్తుంది. ప్రేరణ అయితే సరేనమ్మా, నాకు తెలుసు కదా, నాన్నగారిని నేను బాగా చూసుకుంటాను అమ్మా సిద్ధు అని చెప్పి ఏదో చెప్పబోతూ సరేలేమ్మా నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇక ప్రేరణ కాల్ కట్ చేస్తుంది. ఇక ప్రేరణ తల్లి ఏదో చెప్పాలని మళ్ళీ ఆగిపోయింది. అసలు అక్కడ ఏం జరిగిందో అని చెప్పి ఇక ప్రేరణ తల్లి ఆలోచనలో పడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా ప్రేరణ అయితే సిద్ధుని రెప్ప వేయకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఇంకా సిద్ధు ప్రేరణ దగ్గరకు వచ్చి హలో ప్రేరణ, ఏమైంది, ఎందుకలా చూస్తున్నావు అని అడగడంతో ఇక ప్రేరణ, నువ్వు నాన్నని కాపాడావని నాకెందుకు చెప్పలేదు, నీ వల్లే నాన్న ఈరోజు ప్రాణాలతో బ్రతుకున్నారు అని చెప్పి ఇక ప్రేరణ అయితే సిద్ధుతో మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా సిద్ధు ప్రేరణని చూస్తూ, హలో ప్రేరణ, ఏమైంది, నేను మీ నాన్నగారిని కాపాడమేంటి ప్రేరణ అని గట్టిగా పిలవడంతో ఇక ప్రేరణ ఉలిక్కిపడి, అదే ఘన వాళ్ళ నాన్నగారిని ప్రాణాలతో కాపాడింది నువ్వేనని ఎన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు అని చెప్పి ఇక ప్రేరణ అయితే మాట మారుస్తుంది. ఒక్కసారిగా సిద్ధు, ఏంటి ఘన వాళ్ళ నాన్న, నువ్వు ఇందాక మీ నాన్నగారన్నట్టు మాట్లాడావు, అసలు ఏమన్నావు అని చెప్పి ఇంకా సిద్ధు అయితే ప్రేరణని అడుగుతుంటే ప్రేరణ, సిద్ధు అక్కడ ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, ఇంకాసేపట్లో నిశ్చితార్థం, ముందు అవి చూద్దాం పదా అని చెప్పి ప్రేరణ అయితే మాట మార్చి సిద్ధుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు అయితే ఏంటి ప్రేరణ ఏదో దాచిపెట్టిందే ఏంటది అని చెప్పి ఇక సిద్ధు అయితే ప్రేరణ వైపే ఒక రకంగా చూస్తుంటే ప్రేరణ చూసింది చాలు, ముందు పనులు కానివ్వండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా సిద్ధు కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక నిశ్చితార్థానికైతే అన్నీ పూర్తవుతాయి. ఇక అలాగే గణాని సాహితిని కూడా పక్క పక్కన కూర్చోపెడతారు. అనుకున్నట్టుగానే పూజారి గారు కూడా వచ్చేస్తారు. ఇక నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు పూర్తవడంతో ఇక పూజారి గారు పూజని మొదలు పెడతారు. ఇంకా ఇంతలో అక్కడికి ఒక అమ్మాయి అయితే వస్తుంది. గణాన్ని వెతుక్కుంటూ వచ్చిన ఆ అమ్మాయి ఆపండి అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా గణ అయితే ఆ అమ్మాయిని చూసి షాక్ అయిపోతాడు. ఏంటిది ఇక్కడికొచ్చింది అని చెప్పి ఇక గణ అయితే చాలా టెన్షన్ పడుతూ, మావి గారు, అత్తయ్య గారు ఇప్పుడే వస్తాను, తను నా కోసమే వచ్చింది అని అంటుంటే ఇక సిద్ధు అయితే తను నీకోసం వచ్చినట్టుగా అనిపిస్తుంది, నీకోసం వచ్చినట్టే తెలుస్తుంది, కానీ తన ఫేస్లో నీ మీద చాలా కోపం కనిపిస్తుంది, అసలు ఇంతకీ తనెవరు అని చెప్పి ఇక సిద్ధు అడుగుతుంటే ఆ అమ్మాయి ఒక కేసు పెట్టింది, ఆ కేసుని నిన్ను పట్టించుకోకుండా ఇలా నిశ్చితార్థం చేసుకుంటున్నానని కాస్త కోపడుతున్నట్టుంది, తనతో ఇప్పుడే మాట్లాడి వచ్చేస్తాను అని చెప్పి ఇక గణ అయితే తన దగ్గరకొచ్చి, ఏయ్ ఏంటి ఇక్కడికొచ్చావు, ఇక్కడికొచ్చి గొడవ చేయాలనుకుంటున్నావా అని అంటుంటే ఇక తనైతే గణాని, చూడు నువ్వు నన్ను మోసం చేయాలనుకుంటున్నావేమో, నేను ఊరుకోను, ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ అయ్యుండి నన్ను మోసం చేయడానికి నీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి తనైతే ఇక గణాని అడుగుతుంటే గణ తనతో ఏదో మాట్లాడేసరికి ఒక్కసారిగా తను భయపడిపోతుంది. ఇక తనైతే అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతుంటే ఇక తనకి ఎదురుగా ప్రేరణ అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా ప్రేరణను చూసిన గణ, ఏయ్ నువ్వేంటిక్కడ, వెళ్ళు అని గట్టిగా అరవడంతో ఇక ప్రేరణ ఆ అమ్మాయిని తీసుకుని అందరి మధ్యలో నుంచో పెడుతుంది. ఒక్కసారిగా గణ చాలా కంగారుగా ఏయ్ ఏయ్ అని అనుకుంటూ అక్కడికైతే వెళ్తాడు. ఇక సిద్ధు అయితే, ప్రేరణ ఏంటి ఈ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటుంటే, చూడండి మీ అందరికీ ఒక నిజం తెలియాలి, ఈ గణ ఈ అమ్మాయిని మోసం చేశాడు, అది అడగడానికి వస్తే తనని బెదిరిస్తున్నాడు, పైగా ప్రేరణతో తనకి జరిగే పెళ్లి నాపితే ఈ అమ్మాయిని చంపేస్తానని బెదిరిస్తున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సాహితి అయితే, ప్రేరణ నువ్వు చెప్పేది నిజమా అని అంటుంటే, చూడు సాహితి, నీ జీవితం పాడైపోతుంటే చూస్తూ ఊరుకుంటానా?
కావాలంటే తనే చెప్తుంది. చూడండి, మీకేం కాదు, మేమున్నాం, చెప్పండి ఏం జరిగిందో చెప్పండి అని చెప్పడంతో తనైతే గణ నన్ను ప్రేమించాడు, అలాగే నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు. నేనిప్పుడు కడుపుతో ఉన్నాను, కానీ ఈ పెళ్లిని ఆపద్దని, ఆపితే చంపేస్తానని నన్ను బెదిరిస్తున్నాడు అని చెప్పి ఆ అమ్మాయి అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సిద్ధు అయితే గనాని చొక్కా పట్టుకుని, రేయ్ నా చెల్లెల జీవితాన్ని పాడు చేయాలనుకుంటున్నావా నిన్ను అని చెప్పి ఇక సిద్ధు కొట్టబోతుంటే సిద్ధు వాళ్ళ అమ్మ సిద్ధు అని పిలిచి ఇక తను ముందుకెళ్ళి, చూడు బాబు, నువ్వు చాలా మంచివాడవని, నీకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని మేము అనుకున్నాం, కానీ నువ్విలా మరొక ఆడపిల్ల జీవితంతో ఆడుకున్నావన్న సంగతి తెలిస్తే నాకు నీ మీద చాలా అసహ్యంగా ఉంది. ఏవండి, ఈ నిశ్చితార్థం వద్దు, ఏది వద్దు, వెళ్దాం పదండి అని చెప్పి ఇక విజయనందన్ని అడగడంతో విజయనందన్ కూడా గనా దగ్గరకొచ్చి, రే ఏంట్రా ఇదంతా, నిన్ను నా ఇంటి అల్లుణ్ణి చేసుకుందామనుకున్నాం, కానీ నువ్వు ఇంత చీప్ పనులు చేస్తావా అని చెప్పి విజయనందన్ కూడా ఇక అతన్ని చడామడా తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ తన మనసులో ఉన్న సంతోషాన్ని విశ్వాసంతో పంచుకుంటాడు. రే విశ్వాసం, ఈ నిశ్చితార్థం ఇంత ఈజీగా ఆగిపోతుందని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక విజయనందన్ మాట్లాడుతూ ఉంటే ఇక గన అయితే వాళ్ళని ఆగమని గట్టిగా అరుస్తాడు. రానున్న ఎపిసోడ్స్లో ఇక గన వాళ్ళతో చెప్పి సాహితిని ఎలా నిశ్చితార్థం చేసుకోబోతున్నాడు, అలాగే సిద్ధు ప్రేరణ కలిసి ఇక గణ సాహితుల పెళ్లిని ఎట్లా ఆపబోతున్నారు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక విజయనందన్ అయితే తన కూతురు సాహితికి గనాకిచ్చి పెళ్లి జరిపించడం అస్సలు నచ్చదు. కానీ గన ఏకంగా సిద్ధు ప్రేరణల కాఫీ షాప్లోనే నిశ్చితార్థం ఏర్పాట్లు చేయడం నిజంగా విజయనందన్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఎందుకంటే గనాకి సిద్ధుకి నిమిషం కూడా పడవదు. వాళ్ళిద్దరూ ఎదురు పడితే అక్కడ మొదలయ్యేది గొడవే. ఆ గొడవతో ఈ నిశ్చితార్థం ఆగిపోతుంది అని చెప్పి ఇంకా విజయనందన్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఇక పక్కన ఉన్న విశ్వాసం, సార్ మీరు ఇలాగే ఆలోచిస్తుంటే మనకంటే ముందుగా ఆ గనానే వచ్చేస్తాడు, తర్వాత అక్కడ గొడవ మిస్ అవుతాం. ఇంకొక విషయం, మనం రాలేదని చెప్పి ఏకంగా మనల్ని తీసుకెళ్తానికి ఆ గనానే ఇక్కడికి వస్తాడు అని చెప్పడంతో ఇక వీళ్ళైతే హడావుడిగా ఇక రెడీ అవుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా సిద్ధు ప్రేరణ అలాగే అన్నీ తయారు చేస్తూ ఉండగా ఇక కుమార్ అయితే, సిద్ధు ఏంట్రా ఇదంతా?